Hello అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. Tirumala చరితామృతంలో ఇప్పటి వరకు 4 చాప్టర్స్ కంప్లీట్ అయ్యాయి. స్టార్టింగ్ నుంచి చూడాలనుకుంటే మన ఛానల్లో షార్ట్స్ రూపంలో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాప్టర్ 5లో ఇది 4th video అండి. లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఇప్పటి అర్చా విగ్రహము బ్రహ్మాదుల కోరికపై స్వయంభుగా వెలిసినదని పురాణాలు చెప్తున్నాయని, శ్రీనివాసుని ఆజ్ఞతోనే శంకరాజు తాను చూచిన విధంగానే, అంటే ఏ రూపంలో తాను శ్రీనివాసుడిని చూచాడో ఆ ఆకారంలోనే విమానాన్ని, అందులోని శ్రీనివాస విగ్రహాన్ని నిర్మాణం చేశాడని. ఇలా మహావిష్ణువైన శ్రీనివాసునికి పుష్కరిణికి దక్షిణ భాగాన 4 చేతులు, శంఖ చక్ర కటి వరద హస్తాల్లో, వక్షస్థలంలో శ్రీ మహాలక్ష్మి కౌస్తుభాలతో ఉన్నట్లు చాలామందికి ప్రత్యక్షమైనట్లు, శంఖచక్రాలు తొండమాన్ చక్రవర్తికి ఇచ్చి అవ్యక్తం చేసినట్లు, విమాన విగ్రహ నిర్మాణాలు జరిగినట్లు ఇన్ని నిదర్శనలు ఉన్నప్పుడు ఇక్కడ కొండపై ఉన్న అర్చామూర్తి శ్రీనివాసుడే కానీ ఏ ఇతర దైవం కాదని, శివుడు కానీ కుమారస్కందుడు కానీ కాదు. విగ్రహం పురుషునిది కనుక శక్తి విగ్రహం అనడానికి అవకాశమే లేదు. కాలభైరవుని ప్రసక్తి ఎక్కడా రాలేదు అని ప్రమాణపూర్వకంగా శ్రీ రామానుజులు యాదవరాజు ముందు వాదించారు. ఇంతేకాకుండా ఆళ్వారులందరూ కూడా ఆయనను విష్ణువుగా కీర్తించారు అని అన్నారు. పురాతనంగా ఈ ఆలయంలోని అర్చామూర్తి దివ్యసూరులు భక్తాగ్రేసరులైన నమ్మాళ్వారు, తిరుమంగై ఆళ్వారులు శ్రీ మహావిష్ణువుగానే కొలిచి ద్రావిడ వేదంలోనూ వారి దివ్య ప్రబంధాలలోనూ స్తోత్రం చేశారు. వారి స్తోత్రాలలో వరాహస్వామిని, శ్రీనివాసుని వారి వారి విగ్రహ రూపాలను కొనియాడుతూ చేసిన స్తోత్రాలను బట్టి వారు చేసిన స్తోత్రం ఒక్క వరాహస్వామికి మాత్రమే చేసిందనటానికి అవకాశం లేదు. శ్రీనివాసుని పరంగా కూడా చేశారు. నమ్మాళ్వారు రచించిన బ్రహ్మ సంహితలో ఇక్కడ స్వామి కుడి ఎడమ చేతుల ముద్రలను భగవంతుడు భక్తులకు తన పాదాలు ఆశ్రయించమని, ఆ విధంగా ఆశ్రయించిన వారికి సంసార సాగరం మోకాలు బంటిలోతే అని సంకేతంగా తన అభిప్రాయాన్ని తెలియచేస్తున్నట్లు భావించారు. అలా ఆళ్వారులు చేసిన స్తోత్రాలు ప్రమాణాలే. ఆ స్తోత్రాలన్నీ విష్ణుపరంగానే ఉన్నాయి. ఇక్కడితో ఆపుతున్నానండి. Continuation next video. Please subscribe.